Alluri జిల్లా పాడేరు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో 585 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని రెండు బొలేరో వాహనాలు, మూడు ద్విచక్ర వాహనాలు సీజ్ చేసినట్లు, ఆరుగురిని అరెస్ట్ చేయగా పట్టుబడ్డ వారిలో ఇద్దరు మహిళలు, ఒక మైనర్ ఉన్నట్లు పాడేరు ఏఎస్పీ ధీరజ్ తెలిపారు. ఏఎస్పీ ధీరజ్ పాడేరులో మీడియాకు తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పెదబయలు మండలం సీతగుంట పంచాయతీ రోగులపేట జంక్షన్ వద్ద బొలెరో వాహనంలో తరలిస్తున్న 455 కేజీల గంజాయితో సహా మూడు బైక్లు, ఆరు సెల్ ఫోన్లు, 5,300 రూపాయల నగదు సీజ్ చేసినట్లు తెలిపారు. ఈ ఘటనలో నలుగురిని అరెస్ట్ చేయగా ఒకరిని జువైనల్ హోంకు తరలించినట్లు తెలిపారు. అదేవిధంగా ముంచంగిపుట్టు మండలం కించాయిపుట్టు పంచాయతీ నేతాజీ స్కూల్ వద్ద బొలెరో వాహనంలో తరలిస్తున్న ఆరు మూటల్లో 130 కిలోల గంజాయి స్వాధీనం చేసుకుని ఇద్దరు మహిళలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పాడేరు ఏఎస్పీ ధీరజ్ తెలిపారు.
అండి. మనకి నిన్న పెదబయలు మండలంలో సాయంత్రం మనకి వచ్చిన సమాచారం ప్రకారం వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మూడు పల్సర్, మూడు టూ వీలర్ వెహికల్స్ మరియు బొలెరో పికప్ వ్యాన్ రావడం జరిగింది. అవి ఆపి మన వాళ్ళు పోలీస్ పార్టీ వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ఉండి చెక్ చేయగా ఆ బొలెరో పికప్ వ్యాన్లో మనకి సుమారు 800 కేజీల గంజాయి ఉన్నట్టు తెలిసింది. 455, 455 కేజీలు గాంజా ఉన్నట్టు తెలిసింది. తర్వాత అక్కడ మనకి ముగ్గురు ముద్దాయిలు మరియు ఒక జువెనైల్ అబ్బాయి కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ ఈరోజు రిమాండ్ కూడా తరలించడం జరుగుతుంది. వాళ్ళు గంజాయిని మల్కాన్గిరి జిల్లా, ఒడిస్సా స్టేట్ నుండి పాడువ ప్రాంతానికి, అంటే కోరాపుట్ జిల్లా, ఒడిస్సా స్టేట్కి తరలిస్తున్నట్టు తెలుస్తుంది. మెయిన్గా మనకి ఈ మధ్య చూస్తున్న అన్ని గాంజా స్మగ్లింగ్లో కూడా ముఖ్యంగా మల్కాన్గిరి నుండి కోరాపుట్ వెళ్తుంది. అండ్ పెదబయలు కానీ ముంచింగిపుట్టు కానీ ట్రాన్సిట్ రూట్ కింద వాళ్ళు ఎంచుకోవడం జరుగుతుంది. మనం ఈ ఏరియాస్లో ఎన్ఫోర్స్మెంట్ కూడా పెంచడం జరిగింది. ఆ కారణంగానే ఈరోజు, నిన్న పట్టుబట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎర్లీ మార్నింగ్ ముంచింగిపుట్టులో కూడా వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఎర్లీ మార్నింగ్ ఒక ఆటో బొలెరో వెహికల్ కూడా పట్టుబడడం జరిగింది. ఆ బొలెరో వెహికల్లో ఇద్దరు మహిళలు ఈ గాంజా అంతా స్మగ్లింగ్ చేస్తూ తీసుకెళ్లడం జరుగుతుంది. అక్కడ కూడా ఇద్దరు ముద్దాయిలు పారిపోవడం జరిగింది. వాళ్ళని కూడా త్వరగా అప్రహెండ్ చేస్తాం. వాళ్ళు కూడా సేమ్ మోడస్ ఆపరండి మల్కాన్గిరి నుండి కోరాపుట్ డిస్ట్రిక్ట్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అది 120 kgs of ganja కింద గుర్తించడం జరిగింది. వాళ్ళని కూడా ఈరోజు రిమాండ్ తరలించడం జరుగుతుంది.